Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం అతి సాధారణంగా కనిపించే యాభై పైసల నాణెం విలువ గురించి. ఒకప్పుడు మనందరి జేబులో ఉండే ఈ చిన్న నాణెం ఇప్పుడు వేల రూపాయల విలువను కలిగి ఉండటం ఆశ్చర్యమే కాదు, ఆశ్చర్యానికి గురి చేసే అంశం. యాభై పైసల నాణెం అనేది మన దేశ చరిత్రలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ఇది కేవలం వ్యాపారిక విలువతో కాదు, స్మరణీయ విలువతో కూడినదిగా నిలిచింది. దేశం డెసిమల్ కరెన్సీ వ్యవస్థను పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రవేశపెట్టిన తర్వాత పైసా అనే నూతన నాణాలు పరిచయం అయ్యాయి. అప్పటి వరకు మన దేశంలో రూపాయి పదహారు అణాలుగా ఉండేది. అయితే డెసిమలైజేషన్ తర్వాత ఒక రూపాయి వంద పైసలులోనే యాభై పైసల నాణెం రూపొందించబడింది. ప్రారంభ దశలో ఈ నాణెం వెండితో, తర్వాత నికెల్తో, అనంతరం స్టీల్తో తయారైంది. ఈ నాణాల్లో కొన్ని నాణాలు చాలా అరుదుగా కనిపించేవి. వాటిలో ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు మధ్య కాలంలో విడుదలైన కొన్ని యాభై పైసల నాణాలు సేకరణదారుల దృష్టిని ఆకర్షించాయి. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముంబై మింట్లో తయారైన కొన్ని యాభై పైసల నాణాలు ఇప్పుడు మార్కెట్లో ఇరవై వేల నుంచి యాభై వేల రూపాయల వరకు విలువను కలిగి ఉన్నాయి. ఇది నాణెం యొక్క స్థితి, మింట్ మార్క్, తయారీ ఏడాది, అరుదైన తనంపై ఆధారపడి ఉంటుంది. యాభై పైసల నాణెం ప్రత్యేకత ఏంటంటే వీటిపై ఉన్న ఆభరణాలు, అక్షరాల నిర్మాణం, గీతలు మరియు నిర్మాణ నాణ్యత సేకరణదారులను ఆకర్షించేలా ఉంటుంది. కొన్ని నాణాలు మిస్ప్రింట్ అయినవిగా లేదా మ్యూల్ ఎర్రర్తో ఉండటం వల్ల వాటికి అదనపు విలువ ఏర్పడుతోంది. ఉదాహరణకు ముందు భాగంలో ఒక ముద్ర ఉండి వెనుక భాగంలో వేరే ముద్ర రావడం లేదా రెండు భిన్న సంవత్సరాల డైస్ కలిపి ముద్రించడం వల్ల మ్యూల్ ఎర్రర్ ఏర్పడుతుంది. అలాంటి అరుదైన నాణాలు మార్కెట్లో వేలాది రూపాయల ధర పలుకుతూ ఉంటాయి. భాగంలో ఇండియా అనే పదం ముందు భాగంలో ఫిఫ్టీ పైసే అని ఉండేలా ఉంటే అది సాధారణ నాణెం. కానీ అదే నాణెం పై భాగంలో అశోక సింహ స్తంభం కొద్దిగా వంకరంగా ముద్రితమై ఉండి లేదా నాణెం సరిగా ముద్రించబడకపోతే అది అరుదైనదిగా పరిగణించబడుతోంది. కొనుగోలు చేసేవారు న్యూమిస్మాటిక్స్ వెబ్సైట్లు, ఆన్లైన్ వేలం పేజీలు మరియు వ్యక్తిగత సేకరణదారులు అయి ఉండొచ్చు. వారు నాణెం యొక్క నాణ్యత, ఆరోగ్యం మరియు అరుదైనతనాన్ని బట్టి ధర నిర్ణయిస్తారు. ఒక నాణెం మంచి స్థితిలో ఉంటే, అంటే మెరుపుగా నాటుగా ఉంటే దాని విలువ మరింత పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.